భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామములో శుభములు. మరొక బాధాకరమైన విషయాన్ని పంచుకోవడానికి మీ ముందుకు నేను రావడానికి చింతిస్తూ ఉన్నాను. ప్రవీణ్ పగడాల అన్నగారు చనిపోయారన్న సంగతి అందరికీ తెలుసు. ఆ చావు ఏమైంది, ఆ డెత్ మిస్టరీ ఏంటి అని తెలుసుకోవాలని అందరూ ఎదురు చూస్తూ, మరి పోలీసు వారు తగు విచారణ జరిపించి దాని మీద ఒక రిపోర్ట్ ఇస్తారని అందరూ వెయిట్ చేస్తూ ఉంటే, సందట్లో సడిమియగా ఈ యొక్క మత ఉన్మాదంతో రెచ్చిపోయినటువంటి ఆడ మగ తేడా లేకుండా ఈ యొక్క సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా మాట్లాడుతున్నటువంటి కొన్ని మాటలు నేను విన్నాను.
ఈ రోజు ఎవడి గురించి ఉన్నాడు కదా పగడాల గారు, పగడాలు పగిలిందా ముత్యాలు దోర తీరిందా. వీడికి బాగా ఎక్కువైపోయింది కదా మధ్యన. వీడికి వారోత్సవాలను పెట్టి కరుణాకర్ గారు బాగా పగల ఏట్రా అమెరికాలో ఏంటది ఆ ఊరు పేరు, అది నీ బాబుదే, మా నాన్న, మా నాయనది, మా నాయనది, my king, my రాజు, నా రాజు రాజు.
చాలా బాధ అనిపించి మీ ముందుకు వారికి బుద్ధి చెప్పడానికి అయితే నేను వచ్చానన్నదే వాస్తవం. ప్రవీణ్ అన్నగారు యొక్క మరణం వారికి చాలా మరి ఆనందాన్ని కలిగించింది. ఆయన్ని దేశద్రోహిగా మాట్లాడడానికి అవకాశం ఇచ్చింది. ఆయన ఒక తాగుబోతుగా చిత్రీకరించడానికి, మరి పావులు కదపడానికి ఒక అవకాశంగా తీసుకోవడానికి వీరు ముందుకు వెళ్తున్నారన్న సంగతి మరి చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. నేను ఇప్పుడు చూపించే సంగతులు మీకు తెలియనివి కాదు. 2 రోజుల నుంచి ఈ యొక్క సోషల్ మీడియాలో హల్చల్ అవుతూనే ఉన్నవే. ఎవడెవడైతే ఇష్టానుసారంగా మాట్లాడాడో నిన్నటి వరకు ఊరుకోవాలని అనుకున్నాం. ఇక్కడి నుంచి మరి వారికి ఖచ్చితంగా దరువు వేయడానికి మాత్రం మేము సిద్ధపడ్డాం. ఇష్టానుసారంగా మాట్లాడితే ఇక్కడ ఎవడు చూస్తూ ఊరుకోరని ప్రవీణ్ అన్నగారి కోసం ఎవడైతే తప్పుడు కోతలు కూశారో వారందరికీ మరి ఇప్పుడు చెప్పు పెట్టు లాంటి మాటలు చెప్పడానికి మేము ముందుకు వచ్చాను. అందులో ముఖ్యంగా ఒక స్త్రీ జాతికి అవమానకరంగా మాట్లాడినటువంటి, నిజంగా ఒక బెకారి బేవర్స్ అని మాట్లాడొచ్చేమో అలాంటి పరిస్థితిలో ఉన్న ఒక వ్యక్తి మాట్లాడుతున్న మాటలు చూసి చాలా నిజంగా బాధ అనిపించింది నాకు. ఏంటంటే ప్రవీణ్ అన్నగారు దేశద్రోహట, ఆయన యేసుక్రీస్తు కాపాడలేకపోవడానికి కారణాలు ఏంటని, ఆ దేశద్రోహి చనిపోతే ఎవరు కూడా బాధపడలేదట, ఎంజాయ్ చేశారట తిరిగి. మరి అలాంటి మాటలు మాట్లాడుతూ మా దేవీ దేవతలు దూషించాడు కాబట్టి కర్మఫలం విడిచిపెట్టదని ఇలాంటి చెత్త మాట్లాడినటువంటి మరి యొక్క బేవకూఫ్ మాట్లాడినటువంటి ఒక వ్యక్తి గురించి ఒకసారి మీకు నేను చూపించాలని అనుకుంటున్నాను. ఏమంటుందో ముందుగా ఒకసారి వినండి.
pastor ప్రవీణ్ పగడాల చనిపోయాడట. చాలా మంది యాక్సిడెంట్ అంటున్నారు, కొంతమంది ఎవరో చంపేశారు అంటున్నారు. అయితే నాకు వచ్చిన డౌట్ ఏంటంటే, అర్ధరాత్రి టైంలో హైదరాబాద్ నుంచి రాజమండ్రి బండి మీద రావాల్సిన అవసరం అతనికి ఏమొచ్చింది? ఆ టైంలో ప్రయాణం ఏంటి? ఆ టైంలో ఎక్కడికి వెళ్తున్నాడు అంత దూరం నుంచి? నాకైతే డౌట్ వచ్చింది. అయితే అక్కడ సీసీ ఫుటేజ్లు అవి ఉన్నాయట, పోలీసులు ఆరా తీస్తారు, ఆ తర్వాత సంగతి అవన్నీ బయటకు వస్తాయి. అయితే అసలు విషయం ఏంటంటే, ఇతర దేవీ దేవతలు చాలా దూషించాడు. ఎవరు కూడా చాలా మంది, నేను ఈ రోజు వీడియో చూశాను, ఒక్కరు కూడా అయ్యో పాపం అనలేదు, దేశద్రోహి కంటే చూశారు. ఎందుకు దేశద్రోహి అంటున్నానంటే, ఇతర దేశాన్ని, మన దేశాన్ని కించపరుస్తూ ఇతర దేశాలను పొగట్టం, మన దేవీ దేవతలు విపరీతమైన దోషం చేయడం, హిందూ దేవీ దేవతలను దారుణంగా దూషించాడు, అవహేళన చేశాడు, ఎగతాళి చేశాడు. అయితే మన దేవీ దేవతలు దూషించాడు అందుకే ఇలాగ అయ్యిందని నేను అన్నా. ఎందుకంటే మన దేవుళ్ళు అంత శాడిస్టులు కాదు. నమ్మకపోతే నరకంలో కేసేయడము, ఏదో తిడుతూ మమ్మల్ని దూషిస్తే చంపేస్తాం, ఇలాంటి శాడిస్టులు కాదు మన దేవుళ్ళు. కాకపోతే కర్మ అనేది ఒకటి ఉంటది కదా, దాని నుండి ఎవరు తప్పించుకోలేరు. ఇతను ఏంటంటే ఒక దేశద్రోహి, ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దేశాన్ని కూడా గౌరవించకుండా పక్క దేశం గురించి పొగుడుతూ మన దేశాన్ని కించపరిచి మాట్లాడే ఒక దేశద్రోహి. ఇలాంటి వాళ్ళు చనిపోతే వచ్చిన నష్టం ఏమీ లేదు. దేశానికి ఒక దేశద్రోహి తగ్గాడు అనుకోవడమే తప్ప. అయితే ఈ యేసుని ఇంత వెనకేసుకుని వచ్చి ఇతర దేవీ దేవతలను దారుణంగా దూషించాడు కదా, మరి యేసు కనీసం కాపాడలేదేమి? ఎందుకు కాపాడలేకపోయాడు? మరి ఈ చాలా మంది పాస్టర్లు టచ్ గిచ్చు అని చెప్పేసి చాలా మందిని కాపాడేస్తామంటారు కదా, మరి ఆ పాస్టర్లు కూడా ఇప్పుడు పనిచేయలేదా? యేసు కూడా పనిచేయలేదా? మరి ఇంత ఇతర దేవీ దేవతలను దూషిస్తూ యేసుని అంత వెనకేసుకొని వచ్చి మాట్లాడాడు కదా, మరి యేసు ఎందుకు కాపాడలేకపోయాడు? డబ్బు కోసం ఇంత దిగజారిపోయి అబద్ధపు ప్రచారాలు, ఇతర దేవీ దేవతల మీద నిందలు, అబద్ధపు ప్రచారాలు, మామూలు పాపం కాదు ఇది. ఇంత పాపం చేసిన తర్వాత భగవంతుడు వదిలిన కర్మ అనేది ఒకటి ఉంటది. ఆ పాపం పండిపోయిందేమో, ఇలా జరిగిందేమో. కాకపోతే మీ యేసు కూడా కాపాడలేకపోయాడు. చూసుకోండి ఒకసారి, యేసు కాపాడాలి కదా. ఇంత వెనకేసుకొని వచ్చి ఇతర దేవీ దేవతల మీద ఎంత దూషించి బురద జల్లాడు కదా, మరి యేసు కాపాడాలి కదా, ఎందుకు కాపాడలేకపోయాడు? ఒకసారి ఆలోచించండి. కాబట్టి భూమి మీద ఉన్నప్పుడు కొంచెం కింద మీద చూసి ఆలోచించండి. కొంచెం భూమి మీద నడండి, గాలిలో నడకండి. నోరు ఉంది కదా అని ఇష్టసారం మాట్లాడకండి. చనిపోయే ముందనే మంచి పేరు తెచ్చుకొని చనిపోయండి. ఒక్కరు కూడా అయ్యా పాపం అనట్లేదు ఈ ప్రవీణ్ పగడాలని. పోయాడు, దరిద్రం వదిలిపోయింది అంటున్నారే తప్ప ఎవ్వరు పొగడ్డం లేదు. అర్థమైందా? కాబట్టి మీ దేవుడు, మీరు దేవుడు అనుకున్న మనిషిని మీరు నమ్ముకోండి. పక్క దేవి దేవతను దూషించకండి. కర్మ వదిలిపెట్టదు. దేవుడు వదిలిపెట్టిన కర్మ వదిలిపెట్టదు. దానికి ఎవరైనా సమాధానం చెప్పి తీరాలి. కాబట్టి ఒక దేశ ద్రోహి కాబట్టి ఎవరు బాధపడాల్సిన అవసరం ఏమీ లేదని నేను అనుకుంటున్నాను. మొత్తానికి ఆ ఆత్మకి చావు లేదు కాబట్టి, మనిషే కాబట్టి ఇలాంటి ప్రవర్తన చేశాడు. చెడు ప్రవర్తన అంతా, ఈ దూషణ ఇవంతా మనిషికి చేసింది కాబట్టి ఆత్మకు చావు ఉండదు. కాబట్టి ఈ ప్రవీణ్ పగడాల ఆత్మకి ఆ శాంతి కోరాలని నేను మా శ్రీకృష్ణ పరమాత్మ.
విన్నారు కదా, చూశారు కదా ఏమంటుందో. మరి తనకి ఎలా కనబడ్డాడంటే ఆయన దేశద్రోహిగా కనబడ్డాడట. ఎవరు కూడా ఆయన మరణానికి ఎవరు చింతించలేదు. నీవుడు అంటుంది, నువ్వు చూసావా నిన్నటి దినాన్న హైదరాబాద్ లో లక్షల మంది జనం వచ్చారు, నీకు చూసావా? ఒక్కసారి నీకు ఆ ఫుటేజ్ చూపిస్తాను. పోతూ పోతూ ఎంతమందిని సంపాదించుకుని అన్న వెళ్ళాడు, ఒకరు కూడా ముందుకు రాలేదు, ఒకరు కూడా స్పందించలేదు, అందరూ కూడా సంతోషంగా ఉన్నారు ఆయన మరణానికి. మరి ఆయన దేశద్రోహాన్ని నువ్వు మాట్లాడేవు కదా, ఒక్కసారి లక్షలాదిగా వచ్చిన జనసంద్రాన్ని ఒకసారి నువ్వు చూడు.
చూసావా? నీ కళ్ళతో చూసావా? ఎంతమందిని ప్రవీణ్ అన్న రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు దేశ విదేశాల్లో ఆయన ఫాలోవర్స్, అందులో నేను ఒక్కడిని. విన్నావా? ఇంతమంది ఫాలో అవుతే ఎవరు కూడా బాధపడ్డారట, ఎవరు అసలు చనిపోయాడని ఎవరు చింతించట్లేదట. నీ కళ్ళు ఏమైనా కాకులు ఎత్తుకెళ్ళిపోయా, లేకపోతే నీ నోరేమైనా నీ భాషలో చెప్తే నీ నోకాలం ఎత్తుకెళ్ళిపోయిందా? వేషాలు చేస్తున్నావా? పిచ్చి పిచ్చి మాట్లాడుతున్నావు. ఒక వ్యక్తి మీద బురద చల్లడానికి నీకు ఎవడు హక్కు ఇచ్చాడు? చనిపోయిన వ్యక్తి మీద సానుభూతి చూపకపోగా ఇష్టానుసారంగా మాట్లాడతావా? ఆయన ఫాలోవర్స్ని చూసావు కదా, యేసుక్రీస్తు ఎందుకు కాపాడలేకపోయాడని అన్నావు. అన్న భౌతికంగానే చనిపోయాడు, కానీ ఆత్మీయంగా యేసుక్రీస్తు రాకడలో ఆయన వచ్చి ఆయన్ని సజీవంగా లేపి పరలోకానికి తీసుకెళ్తాడు. ఇది క్రైస్తవ విశ్వాసం. నీకుందా అలాంటి విశ్వాసం? నీ దేవి దేవతలు ఎవరైనా నువ్వు చనిపోయిన తర్వాత మరి పునరుత్థానమై నిన్ను తీసుకెళ్లి పరలోకాన్ని ఇస్తానని నీ దేవి దేవతలు ఎవరైనా చెప్పారా? నేనే అడుగుతున్నాను ఈ మాట. దేవి దేవతలు దూషించారంటే ఏమని దూషించారు? క్రైస్తవుల్ని అంత పచ్చిగా మాట్లాడుతున్నప్పుడు మరి నీ కళ్ళు ఏమయ్యాయి, నీ నోరేమైంది? మాట్లాడుతున్నావు కదా, అసలు నీ గురించి మాట్లాడవలసిన అవసరం లేదు. ఇంత బరి తెగించి మాట్లాడుతున్నావు చూసావా? ఒక వ్యక్తి మరణాన్ని కూడా ఎంజాయ్ చేస్తున్నావు చూసావా? నువ్వు అసలు మనిషివేనా? చనిపోయినప్పుడు సానుభూతి చూపించాలి. నీ వల్లే, మీలాంటి వాళ్ళ వల్లే హిందుత్వానికి చెడ్డ పేరు. హిందువులు సైతం నిన్నటి దినాన్న అన్న యొక్క ఆ యొక్క మరణయాత్రలోని హిందువులు వచ్చారు, ముస్లిమ్స్ వచ్చారు, అందరినీ కూడా ప్రేమించి వెళ్ళిన వ్యక్తి, ఎంతో మంచి సేవ చేసిన వాడు, అనాథల్ని పెంచుకొని వారికి ఒక జీవితాలు ఇవ్వాలనుకుని పోరాడుతున్న లేదా ప్రాధేయపడుతున్న వ్యక్తి, అలాంటి వ్యక్తి మీద నువ్వు మాట్లాడతావా? క్రైస్తవ సమాజం కోసం మీలాంటి వాళ్ళు ఎదురు తిరిగితే తన ప్రాణాలు సైతం పోగొట్టుకున్న వ్యక్తి ఎవరు తీశారో అన్నది చూడాలి. కర్మ ఎవరిని విడిచిపెట్టదని అన్నావు కదా, కర్మ ఎవరిని విడిచిపెట్టదని అన్నావు కదా, అసలు ఇంతకీ కర్మ అంటే ఏంటో అర్థం తెలుసా నీకు? కర్మ సిద్ధాంతం ఏంటో తెలుసా? నీ దేవుళ్ళు కూడా కర్మలు అనుభవించారంటే ఏం దేవుళ్ళు మరి? అంటే నీ దేవుళ్ళ కంటే అతీతంగా కర్మే ఉందన్నమాట. ఇంతకీ ఏం కర్మ అది నీకు తెలుసా? మాట్లాడేవు కదా కర్మను ఎవడు తప్పించుకోడని. నీకు పూర్తిగా అవగాహన లేకుండా పిచ్చిదానిలాగా వాగేవనుకో జాగ్రత్త, నీకు మాత్రం జాగ్రత్త. నేను చాలా కోపంగా చెప్తున్నా నీ మాట. ఈవిడ ఎక్కడైతే ఉందో కనుక్కోండి, ఈవిడ అడ్రస్ కనుక్కోండి, ఈవిడ ఫోన్ నెంబర్ కనుక్కోండి. నాకు తెలిసి శ్రీకాకుళం నుంచి ఆ భాష ఆ యొక్క ధోరణి అలాగే ఉందో కనుక్కోండి ఎక్కడ ఉంటుందో. నిన్నే వదిలేస్తామని అనుకున్నావా? ఇష్టం వచ్చినట్టు ప్రవీణ్ అన్న మీద మాట్లాడితే జాగ్రత్త, మళ్ళీ చెప్తున్నాను. ఇంకేం చెప్పు, ఆయన ఆత్మ అయితే శరీరం మట్టిలో కలిసిపోయింది, ఆత్మకి శాంతి రావాలి. నీ కృష్ణుడు ఇస్తాడా? నీ కృష్ణుడు ఆత్మకే గట్టిగా మాట్లాడితే దిక్కులేదు కదా. కృష్ణుడినే ఒక బోయేడు కొట్టేస్తే కాల్లో గుచ్చుకుపోయి చనిపోయాడు కదా. మరి ఇవి నీ గ్రంథాల్లో ఉన్నవే కదా. మరి కృష్ణుడు ఆత్మకి ఎవరు శాంతి చేకూర్చారు? కృష్ణుడు ఆత్మ ఎందుకు శాంతి చేకూరుస్తుంది ప్రవీణ్ పగడాల గారికి? నీ యేసుప్రభు కాపాడలేదా అని అడిగావు కదా. ఆయన శారీరకంగానే చనిపోయాడు, యేసుక్రీస్తు రాకల్లో ఆయన వచ్చి తీసుకుని వెళ్ళిపోతాడు. ఇది క్రైస్తవ విశ్వాసం. నీకేముంది? నీకేముందో చెప్పు. నీ కృష్ణుడు కాపాడాలా? నీ కృష్ణుడికి ఆత్మశాంతి ఇస్తాడు. ఎవరికి ఇచ్చాడు? ఎన్ని ఆత్మలకి శాంతిని ఇచ్చాడు? అశాంతిగా దెయ్యాలుగా తిరుగుతున్నారు లోకంలో అని మీరే చెప్పారు. దెయ్యాలు అయిపోతున్నారు, మనుషులు చచ్చిపోతున్నారు మీరే కదా చెప్తున్నారు అందరికీనా. మరి మీ కృష్ణుడు వాళ్ళందరికీ, మరి వాళ్ళందరూ భక్తులే కదా. 33,33,33,333 మంది దేవతలతో పాటు మరి మీ వేదాల్లో సుమారుగా 13 మంది ఎవరున్నారంటే ఈ యొక్క సృష్టికర్తలు ఉన్నారు. తదుపరి ఈ యొక్క విరాట్ పురుషుడు ఒకడు ఉన్నాడు. అలాగే ముగ్గురు ఎవరున్నారంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉన్నారు. చాలా మంది దేవీ దేవతలు ఉన్నారు. వీళ్ళందరూ రోజుకి చాలా మంది చచ్చిపోతుంటే వాళ్ళందరి ఆత్మలకి శాంతి లేకుండానే భూమి మీద దెయ్యాలే తిరుగుతున్నారా? మీరే చెప్తున్నారు దెయ్యాలు ఉన్నాయని, గుళ్ళు దెయ్యాలు వదలగొడుతున్నామని. మరి ఆత్మలకి శాంతినివ్వలేదా నీ కృష్ణుడమ్మా? చెప్పు మరి. నీ ఆత్మలకే శాంతినివ్వలేని కృష్ణుడు, దెయ్యాలుగా ఈ యొక్క లోకంలో విడిచిపెట్టిన కృష్ణుడు మరి ఉన్నోళ్ళ ఆత్మలకి ఏమ శాంతినిస్తాడంటావు? రోజు చాలా మంది చచ్చిపోతున్నారు కదా, యాక్సిడెంట్లుగా చచ్చిపోతున్నారు. మరి వాళ్ళందరినీ నీ దేవుళ్ళు ఇగో ఈ 33,33,33,333 దేవతలు కానీ, లేకపోతే నీ యొక్క బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కానీ, ఇంకా దేవి దేవతలు కానీ, 13 మంది సృష్టికర్తలు కానీ, ఈ యొక్క విరాట్ పురుషుడు కానీ మీరు అనుకుంటున్న చెప్తున్న విరాట్ పురుషుడు ఎందుకు కాపాడలేకపోతున్నాడు నేను ప్రశ్నిస్తున్నాను. కర్మ అన్నావు కదా, ఏ కర్మ? నోటుకొచ్చినట్టు వాగుతున్న ఓనమాలు కూడా నీకు తెలియదు, నీ గ్రంథాలు ఏముందో నీకు తెలియదు, కనీస జ్ఞానం లేని దానివి వెనకలేదు వీడియో పెట్టి ఎవడో నిన్ను ఆడిస్తుంటే ఇష్టానుసారంగా మాట్లాడుతున్నావు, నిన్ను ఇరికించాలి పారిపోతారు చూసుకో. ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ప్రశ్నిస్తే కనీసం నీ దగ్గర సమాధానం లేదు. ఇంకేం మాట్లాడుతున్నావు ఇష్టానుసారంగా? ఏంటి నీకు నోటుకు వచ్చినట్టు మాట్లాడుతున్నావు? మరలా అన్న చనిపోతే పాట పాడిందండి, ముత్యాలు వస్తావా పగడాలు ఏదో పాట పాడింది, అది కూడా వినండి ఒకసారి.
పగడాలు పగిలిందా ముత్యాలు దోర తీరిందా, వీడికి బాగా ఎక్కువైపోయింది కదా మధ్యన.
విన్నారా? అంటే మనిషి చచ్చిపోతే అంత సరదా నీకు?
మీ ఇంట్లో అలా చనిపోయినప్పుడు అలాగే పాట పాడేవా? మీ అమ్మో అక్కో, లేకపోతే మీ బంధువులు స్నేహితులు, లేకపోతే నువ్వు అనుకుంటున్న ఈ యొక్క ధర్మాన్ని ఆచరిస్తున్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు చచ్చిపోతే అలాగే పాటలు పాడతావమ్మా? నీలో మానవత్వం కనిపించలేదు. కనీసం నువ్వు ఎలా అనిపించావు అంటే నాకు మృగం కంటే హీనంగా కనబడ్డావు నువ్వు. మనిషిగా కనీసం నీకు మానవతా విలువలు లేవు. మా భారతదేశంలో బతుకుతున్నందుకు నేను సిగ్గుపడుతున్నాను. ఇంకేం చేశాడు? దేశద్రోహ అన్న. ఏం చేశాడు? దేశద్రోహం ఏం చేశాడు ప్రవీణ్ పగడాల అన్న చెప్పు, ఏం చేశాడు? ఏమైనా ఈ భారతదేశంలో ఉన్న వ్యక్తుల్ని వ్యతిరేకంగా దేశం యొక్క గౌరవం మీద ఆ అభాండాలు ఏమైనా ఎవరినైనా పురుగులు పడా, లేకపోతే ఏమైనా ఆయన దాన్ని ఏమంటారు దేశ వ్యతిరేక కార్యకలాపాలు చేసి దేశద్రోహులు ఏమైనా తయారు చేశాడా? ఆయన దేశద్రోహంగా ఏం మాట్లాడాడు చెప్పు. అంటే మీరు తప్పులు చేస్తే నిలదీయడమే దేశద్రోహమా, అంతేనా? మరి ఈ దేశానికి కొంతమంది మిషనరీస్ వచ్చారు, మిషనరీ సేవ చేసి మీరు ఈ దేశంలో ఏదైతే అన్యాయాలు చేస్తున్నారో, మతం పేరిట ఏదైతే భయంకరమైనటువంటి కార్యకలాపాలు జరిపి ఏదైతే భయంకరమైనటువంటి మీ యొక్క మూఢాచారాలని, చిన్నపిల్లలకి పెళ్లిళ్ళు చేయడం, అలాగే భర్త చనిపోయినప్పుడు తీసుకెళ్లి భార్యను కూడా మంటల్లో తోసేయడం, సతీ సహగమనం, ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలు చేస్తే భారతదేశానికి మిషనరీస్ అనేవారు వచ్చి క్రీస్తునందు వారు వాటన్నిటిని పటాపంచలు చేసి అందరినీ కాపాడారని చెప్పడం దేశద్రోహమా? ఇది ఏ చట్టంలో రాసి ఉంది? ఆయన చెప్పిన మాటలు దేశద్రోహం అని మరి ఎందుకు తీర్పు ఇవ్వలేదు? మరి జడ్జి కూడా తీర్పు ఇవ్వలేదు, ఎవరు కూడా ఎందుకు కేసులు పెట్టలేదు? నువ్వు అనేస్తే దేశద్రోహం అయిపోతాడా? నువ్వే దేశద్రోహి, నువ్వే నీ ధర్మం పేరిట అందరినీ మోసం చేస్తావు, నువ్వు దేశద్రోహి. ఇలాంటి దేశంలో మీలాంటి వాళ్ళు ఉన్నందుకు మేము సిగ్గుపడుతున్నాం. ఇలాంటి వాళ్ళు కదా దేశద్రోహులు అంటే. చనిపోయిన వ్యక్తి మీద అబండాలు వేసి ఆయన దేశద్రోహం అంటావా? ఎన్ని గుండెకాయలు మీకు అసలు? ఏం వదిలేస్తున్నావు అని అనుకుంటున్నారా? ఆడదానివి కదా అని చాలా తగ్గించుకొని మాట్లాడాను. పిచ్చి వేషాలు వేస్తున్నావా నువ్వు? ఆడజాతికి కలంకం నీలాడిదని ఆడదంటే. చనిపోయిన వ్యక్తి మీద హైందవ సోదరి సోదరులు కూడా సానుభూతి చూపిస్తే నువ్వేంచి ముత్యాలు వస్తావు పగడాలు వస్తావు అని పాటలు పాడి ఆయన దేశద్రోహం అంటావా? ఎక్కడుందో ముందు నంబర్ ఎక్కడుందో తీసుకో. నీకు దమ్ముంటే నాకు ఫోన్ చేయి, కింద నా నంబర్ పెడుతున్నాను. నీ వెనకాల ఎవడెవడున్నాడో వాళ్ళందరి సంగతి తేల్చపోతే అడుగు. చనిపోయిన వ్యక్తి మీద ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఊరుకుంటామని అనుకుంటున్నారా? ఇలాంటి వాడిని ఎవరిని విడిచిపెట్టకండి ప్రియమైన సోదరి సోదరులారా. ఇలాంటి వారు మాట్లాడినా, ఇలాంటి వారి వీడియోస్ ఉన్నా నాకు షేర్ చేయండి. ఇక్కడి నుంచి వీళ్ళు ఎవడెవడు మాట్లాడి వీళ్ళందరి సంగతి తేలుస్తాను. ఇక్కడి నుంచి దేవుడి చిత్తమైతే మరొక అంశంతో మేము ముందుకు వస్తాను. ఈ సంగతులు ఏంటో తేల్చేద్దాం. వీళ్ళ మాటలు వీళ్ళ పాటల సంగతికి చెక్ పెడదాం. మరి వీళ్ళు మూతి మీద మరి ఖచ్చితంగా మూతి ఓసిపోయేలాగా ఖచ్చితంగా మాటలతో వాయించి పారేద్దాం. నేనైతే సిద్ధంగా ఉన్నాను, మీరు అందరూ సిద్ధంగా ఉన్నారని నేను నమ్ముతున్నాను. దేవుడు మీ అందరినీ దీవించును గాక. Thank you.